హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జై ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఆంజనేయుని ప్రసన్నం చేసుకుంటే తమ బాధలు కష్టాలు పోతాయని చాలామంది భక్తుల నమ్మకం. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తం జై పవనాలు, జై జై పవనాలు, జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నినాదాలు ఇస్తున్నారు. ఇంతకీ వాళ్ళకి వచ్చిన కష్టం ఏంటి? telangana లో ప్రీమియర్ షోలు రాబోయే రోజుల్లో ఉండవు, బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేటు పెంపు ఉండదు అని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ ఆపదల ముక్కుల వాడిగా సినిమా ఇండస్ట్రీ కనపడుతున్నాడా? సంక్రాంతికి ఏపీలో బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, టికెట్ రేటు పెంపు కోసం ప్రయత్నాలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మొదలుపెట్టారా? పవన్ కళ్యాణ్ వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందా? దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, సామాజిక రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోరుతుంది, పవన్ కళ్యాణ్ జపం చేస్తుంది. కారణాలేంటి, కష్టాలేంటి?
అంటే పవన్ కళ్యాణ్ అంటే ఇక్కడ telangana లో బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఈ వ్యవహారం నిన్న ఏదైతే మీటింగ్ జరిగిందో వాటికి చెక్ పడినట్లే.
అవును,
ఇంకా మిగిలి ఉండేది ఏంటి? ఆంధ్రప్రదేశ్ లో బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలకు సంబంధించి రేట్ల పెంపు వ్యవహారం, దానికి సంబంధించి ఇంకా సినీ ఫీల్డ్కే చెందిన వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ ప్రసన్నం చేసుకొని అక్కడ నడుపుకోవాలా అక్కడ నడుపుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ ఆసక్తి చూపిస్తున్నట్టుగా మనం అనుకోవాలి. వాస్తవానికి వెళ్తే అసలు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలకు మీకు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి?
Valid point.
అసలు మీకు ఎందుకు ఇవ్వాలి? సమాజంలో ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి కొన్ని సబ్సిడీలు పొందుతున్నాయి, వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లు పెట్టుకునేసి అమ్ముకుంటున్నాయి. మీరు కూడా, మీది ఒక ఇండస్ట్రీ, అందరితో అన్ని అన్ని ఇండస్ట్రీస్తో పాటు మీదొకటి, మీకు ఒక్కరికి ఎందుకు ప్రత్యేకం?
అవును అవును పా
అది
అవును సాఫ్ట్వేర్ ఎలానో, ఫార్మా ఎలానో, సినిమా ఇండస్ట్రీ కూడా అలానే.
అన్నీ ఉన్నాయి మీకు, బ్యాంకు లోన్లు ఇస్తున్నాయి, ఎవ్రీథింగ్ సబ్సిడీ గవర్నమెంట్ తరపున ఏవైతే రావాలో మీ ఇండస్ట్రీకి అన్నీ వస్తున్నాయి,
అవును, పన్ను రాయితీలు వస్తున్నాయి, భూములు వస్తున్నాయి స్టూడియోలు పెట్టుకోవడానికి.
అన్నీ.
అవును,
అటువంటప్పుడు మీకు ఎందుకు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, ఫీ టికెట్ రేట్ల పెంపు ఎందుకు ఇవ్వాలి?
కలెక్షన్స్ గుమ్ముకోవాలిగా.
మీకు ఎందుకు ఇవ్వాలి? ఏం మీకేమన్నా బాకీ ఉన్నారా తెలుగు ప్రజలు? మీకేమన్నా బాకీ ఉన్నారా మీ బెనిఫిట్ షోలకు వీటికి మూడు వేలు నాలుగు వేలు పెట్టి టికెట్లు కొనడానికి?
ప్రజల ఆస్తులు ఆల్రెడీ సబ్సిడీ రూపంలో పొందినందుకు వాళ్ళే ప్రజలకు బాకీ ఉన్నారు, ప్రజలు వాళ్ళకి బాకీ లేరు సార్.
అవును, వాస్తవంగా అదే ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున మీకు సబ్సిడీలు ఇస్తున్నారంటే ఎవరికి డబ్బులు అవి?
ప్రజలవి.
ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు ఆల్రెడీ తీసుకుంటూ మీరు ఈరోజు మళ్ళీ టికెట్ల రేట్లు పెంచాలి, అది పెంచాలి, మేము ప్రపంచ స్థాయికి తీసుకెళ్తాము, క్వాలిటీ తీసుకొస్తాము అంటే నీ క్వాలిటీకి నీ ఉన్నతికి నువ్వు ఒక ప్రైవేట్ వ్యక్తి,
అవును.
నువ్వు చేసేది ఒక పర్సన్, ప్రైవేట్ పర్సన్ బిజినెస్ చేస్తున్నాడు, మీకెందుకు ఇవ్వాలి?
అవును. అవును.
రేపు సంక్రాంతికి పంట వస్తుంది రైతులకి, రైతులకి అట్లే ఇస్తుందా ప్రభుత్వము?
అవును. అవును.
జనవరి నెలంతా వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లు మీకు బస్తా నాలుగు వేలు ఐదు వేలు ఏమి మేము పదివేలు చేస్తారా మీరేమన్నా?
నాలుగు వేలు ఐదు వేలు పెట్టుకుంటుందా?
గవర్నమెంట్ చెప్పండి,
వీళ్ళు టికెట్ రేట్ ఇచ్చినట్టు బత్తాకు రేట్ ఇస్తే అవును.
బస్తాకో రేటు ఏంటి? అట్లయితే నెల రోజుల పాటు రైతులు పండించిన పంట ఏమి ఒక బస్తా అంటే వంద కేజీలకు వంద కేజీలకు పదివేలు రేటు ఇవ్వండి గవర్నమెంట్. రైతులకేమి ఇరా? సినిమా వాళ్ళకైతే ఇస్తామంటారా?
మరి రైతు అందరికి కావాల్సి ఉంది మళ్ళా.
రైతు రైతు పండించకపోతే ఎవడు బతకలేడు ఈడ. మళ్ళీ రైతు పండించకపోతే ఎవడే కానీ బతకడు, మనిషి అనేవాడు బతకడు.
ఎవడు బతకలేడు. అవును. వీళ్ళు సినిమాలు చేయకపోయినా బతుకుతారు కానీ
రైతు అనేవాడు పంట పండించకపోతే మనిషి అనేవాడు ఈ భూమి మీద బతకడు.
రెండోది సార్, వీళ్ళు బెనిఫిట్ షోల పేరుతో టికెట్ రేట్ పేరుతో వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు కదా, దీని పేరుతో ఇక్కడ వాళ్ళకి ఏమైనా ఉపాధిస్తారా? వీళ్ళు షూటింగ్లు బయట దేశాలు చేసుకుంటారు, టెక్నీషియన్ని బయట వాళ్ళని పెట్టుకుంటారు, హీరోయిన్ని బయట వాళ్ళని పెట్టుకుంటారు, అదే మొత్తం ఆర్టిస్టులని బయట నుంచి అవుట్ సోర్సింగ్ తెచ్చుకుంటారు, షూటింగ్ లొకేషన్స్ బయట పెట్టుకుంటారు. వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఇక్కడ డబ్బులు తీసుకుపోయి విదేశాల్లో పెట్టుబడి మార్చేందుక?
అవును, ఇక్కడ ఏంటంటే దానికి వీళ్ళు చేసే ట్రిక్ ఏంటంటే ఏపీ telangana లో కూడా కొన్ని షాట్లు తీస్తారు. ఏది ఇక్కడ క్రియేషన్ అంటే మేము తెలుగు రాష్ట్రాల్లో కూడా షూటింగ్ చేశాము అని కొన్ని సీన్లను కొన్ని సీన్లని ఆ రామోజీ ఫిలిం సిటీలోనో, లేకపోతే కొన్ని సీన్లని విశాఖపట్నం ఆ ప్రాంతంలోని అడవుల్లోనో, లేకపోతే ఆంధ్ర ప్రాంతంలోనో ఏమి లేదా ఇటు తిరుపతిలోనో కొన్ని సీన్లను షార్ట్స్ తీస్తారు.
కొన్ని కొన్ని సీన్లు లేదా డబ్బింగ్ స్టూడియోలు వాడుకుంటారు. అవును.
తీసి హడావుడి చేసి ఏం చేస్తారంటే మేము తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము షూటింగ్లు చేశాము అని చెప్పుకోవడానికి మాత్రమే.
<laughs>
మిగతాటి అన్నీ కూడా బయట దేశాలకు వెళ్తారు.
అవును.
అట్లాగే మన ఇండియాలో ఏవైతే టాప్ ప్లేసెస్ ఉన్నాయో ఇండియాకి వెళ్తారు. అక్కడే కొన్ని రోజుల పాటు, సంవత్సరాల పాటు ఉండి సుమారుగా వందల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టి
అవును.
ఇక్కడ రిలీజులు చేసుకొని టికెట్లు పెంచి రేట్లు డబ్బులు మాత్రం ఇక్కడ వసూలు చేస్తారు.
అవును. ఒకవేళ సార్ వసూలు చేసిన డబ్బును కూడా తీసపోయి విదేశాల్లో స్టార్ హోటల్స్ కొంటారో, విదేశాల్లో రియల్ ఎస్టేట్ చేసుకుంటారో చేస్తారు. మళ్ళీ ఇక్కడ డబ్బుని ఇక్కడ పెట్టుబడి పెట్టరు వాళ్ళు. అంటే ఇక్కడ డబ్బుని ఎత్తపోయి బయట దేశాల్లో పెట్టుబడి పెడతారు. ఇలాంటి వాళ్ళకి బెనిఫిట్స్ అవసరమా?
బెనిఫిట్స్ అవసరం లేదండి. నేను నేను అదే చెప్పేది, నీకెందుకు ఇవ్వాలి?
అవును అవును అవును
Your a private person.
అవును.
ఒక నీకు ఒక కంపెనీ ఉంది, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కింద ఆ కంపెనీ ద్వారా ఒక సినిమా తీస్తున్నావు నువ్వు.
అవును.
వీళ్ళందరూ తీసే సినిమా కంపెనీలనే ప్రైవేట్ కంపెనీ ఆరు ఎల్ఎల్పీల కింద ఉంటాయి.
అవును.
మీరు ఒక ప్రైవేట్ వ్యక్తి, నువ్వు చేసుకునేదానికి నువ్వు చేసేదానికి మేమంతా ఎందుకు డబ్బులు ఇవ్వాలి?
అవును.
గవర్నమెంట్ ఎవరు ఇవ్వమనడానికి? అది కూడా గవర్నమెంట్ మేము మీకు ఓట్లేసాం, వాడెవడో బాగుపడ్డానికి నువ్వు టికెట్లు రేట్లు పెంచితే మేము కట్టాలనా?
అవును. అని మాకు కస్టోడియన్గా ఉంటే మనం ఏం గెలిపించుకుంటే ఎవరికో దోసి పెడితే అది.
అవును, ఎవరికో దోచిపెడితే ఎట్లా?
అవును. అవును.
మాది బలహీనత, ప్రజలది బలహీనత. ఆ బలహీన సినిమా చూడడం అనేది బలహీనత. ఆ బలహీనతను ఏం చేస్తున్నావు నువ్వు?
అవును, వినోదం కావాలి,
టికెట్లు రేటు పెంచి
ఎన్కాష్ చేసుకుంటున్నాం.
వాడికి ఇప్పిస్తున్నావు నా జోబీలో డబ్బులు.
సార్ ఇక్కడ కూడా వ్యాలిడ్ పాయింట్ మీరు లేవనెత్తారు కాబట్టి అడుగుతున్నా, బెనిఫిట్ షోలు అసలు స్టార్ట్ చేసిన ఉద్దేశం వేరు, ఇప్పుడు నడుస్తున్న ఉద్దేశం వేరు, ఏమంటారు?
అవును అవును. చిన్నప్పుడు బెనిఫిట్ షోల్లో మనం స్కూళ్ళల్లో ఉన్నప్పుడు అర్ధ రూపాయి రూపాయి టికెట్లు ఇచ్చేవాళ్ళు.
అవును. అవును.
బెనిఫిట్ 'షో ఉందని ఒక సండే కానీ సాటర్డే కానీ పెట్టేవాళ్ళు. ఆ benefit 'షో ఎందుకంటే ఆ ఏదైతే లో బడ్జెట్ సినిమాలు కొంచెము సామాజిక ఇప్పుడు ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఉంటాయి, పిల్ అటువంటి సినిమాలు ఉంటాయి.
సామాజిక సందేశాలు ఇచ్చే, పిల్లలకి విజ్ఞానాన్ని ఇచ్చే సినిమాలు ఉంటాయి.
వీటి కోసం ఏం చేస్తారంటే ఆ సినిమాకు ఆర్థికంగా చేయూతను అందించేదానికి స్కూల్లో పిల్లలకి టికెట్ల రూపంలో పెంచి రూపాయి రూపాయి అర్ధ రూపాయి తీసేసుకొని ఒక షో వేసి ఆడ వచ్చిన డబ్బుల్లో ఆ సినిమా వాళ్లకు హెల్ప్ అయ్యే విధంగా ఇచ్చేవాళ్ళు. తర్వాత ఈ కొన్ని బెనిఫిట్ షోలు ఎలా అంటే కొంచెం వికలాంగులకు సంబంధించి, అనాథ ఆశ్రమాలకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి, వరదలకు సంబంధించి ఏదైనా నష్టం జరిగింది వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు స్కూళ్ళల్లో అంతా బెనిఫిట్ 'షో ఆయా ఏరియాల్లో ఒకటి రెండు మూడు థియేటర్స్లో షో ఇచ్చేసి ఆ పిల్లలకి టికెట్లు అమ్మి ఆ పిల్లల దగ్గర ద్వారా వచ్చిన డబ్బులు తీసుకునేసి ఏమి వాళ్లకు హెల్ప్ చేసేవాళ్ళు.
అవును. వరదలు వస్తే అక్కడ వరదల కార్యక్రమాలు, బెనిఫిట్ షోలు అవును. అప్పుడు థియేటర్లు ఉండేవి. ఆ సహాయ కార్యక్రమాలు చేసేవాళ్ళు. అవును.
దా అది benefit 'షో ఉద్దేశం.
అది బెనిఫిట్ అంటే ప్రజలకు బెనిఫిట్ కావాలి కానీ వ్యక్తులకు బెనిఫిట్ కావటం.
అది ఇక్కడ బెనిఫిట్ అనేది ప్రజలకు కావాలా.
అవును.
ఇప్పుడు benefit 'షో అని ఇందాక మీరు చెప్పారు. benefit 'షో అని ఈ అభిమానుల దగ్గర వేలకు వేలు గుంజుతారు టికెట్లు.
ఇంకోటి సార్, నా డౌట్ కూడా ఏంటంటే benefit 'షో ఈ ముందు రోజు రాత్రి వేసే షో, సినిమా రిలీజ్ కంటే ముందు రోజు వేస్తారు.
అవును
ఆ రాత్రి పూట కూడా సినిమా బాగున్నా బాగలేకపోయినా మా హీరో సినిమా చూడాల్సిందే అని ఎంత టికెట్ పెంచినా కొనగలిగేటువంటి అభిమానం ఉన్న వాళ్ళ కోసం వేసే షో. మరి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు లాక్కోవడం ఏంటి?
అవును, అది లూటింగ్ కదా. నీ అభిమాని దగ్గరే మీరు లూట్ లూట్ చేస్తున్నారు.
అవును.
మీ అభిమానికి నువ్వు ఫ్రీగా చూపించాలి.
హార్డ్ కోర్ అభిమానులు మళ్ళీ వాళ్ళు
వీళ్ళంతా సినిమా థియేటర్ దగ్గర ఎవరైతే బ్యానర్లు కట్టి ఆడ పడిగాపులు కాస్తుంటారో వాళ్ళందరికీ మీరు నిజంగా అయితే, నిజంగా మీరు హీరోలు అయితే, నిజంగా ఆ ప్రొడ్యూసరు వాళ్ళ అభిమానులకు గౌరవం ఇచ్చే పని అయితే మీరు ఫస్ట్ రెండు రోజులు మీ అభిమానులు ఫ్రీగా చూపించాలి సినిమా.
బ్యానర్లు కడతారో, ఫ్లెక్సీలు వేస్తారో. ఫ్రీ అవసరం లేదు, కనీసం సబ్సిడీ మీద ఇవ్వనండి.
మీరు బెనిఫిట్ 'షో తర పేరుతో, ప్రీమియర్ 'షో పేరుతో మీ అభిమానుల దగ్గరే లూట్ చేసేస్తారు. వాడి ఇంట్లో వాళ్ళ అమ్మను వాళ్ళను సతాయించి రెండు వేలు మూడు వేలు డబ్బులు తీసుకొని, డబ్బులు ఇవ్వకపోతే కనుక ఇంట్లో గొడవ చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు ఇస్తున్నారు.
అవును అవును, కొంతమంది దొంగతనం చేసి ఆ వస్తువు.
దొంగతనాలు చేసేవాళ్ళు దొంగతనాలు, బంగారం కుదవబెట్టి సినిమా టికెట్లు కొనుక్కునే వాళ్ళు కొంతమంది అయితే కనుక టూ వీలర్స్ కుదవబెట్టి, టూ వీలర్స్ కూడా కుదవబెట్టి ఆ సినిమా టికెట్లు కొంటున్నారు.
అవును అవును అవును,
అంటే వీళ్ళ అభిమానాన్ని వీళ్ళ సినిమా పేరుతో, బెనిఫిట్ 'షో పేరుతో, ప్రీమియర్ 'షో పేరుతో రేట్లు పెంచి వాళ్ళను కూడా లూట్ చేస్తూ, వాళ్ళతో పాటు ఆ సినిమా ఎవరైతే చూడాలని ప్రజల్లో ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వాళ్ళను కూడా లూట్ చేస్తున్నారు.
దోచుకుంటున్నారు.
ఆ లూటింగ్కు ఈ ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి.
సరే, coming to main point sir, ఇప్పుడు telangana లో ప్రీమియర్ షోలు బంద్, బెనిఫిట్ షోలు బంద్, టికెట్ రేట్ పెంచుకునే అవకాశాలు బంద్.
అవును,
ఏపీలో సంక్రాంతికి అవకాశాలు ఉంటాయా అంటే
ఒకవేళ ఆ ప్రస్తావన వస్తే మాత్రం అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా, లేదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టికెట్ల రేట్లు పెంచి తగ్గించారు, ఆ రోజు నానా హంగామా చేశారు. ఈరోజు telangana
అది అది మరీ అతిరేయండి, అది మరీ అతిరేయండి. సినిమా ఇండస్ట్రీని అవమానించడం కోసం అది చేసిన పని.
ఏదైనా ఒక నిర్ణయం అనేది తీసుకున్నారు, అది మంచిదా తగ్గించాలని నిర్ణయం తీసుకున్నారు. దాని వెనక ఏదైనా ఉద్దేశం ఉండనీయండి, కానీ ఆ నిర్ణయం అనేది మాత్రం తీసుకున్నారు. ఇక్కడ telangana లో క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు ఏపీలో ఇస్తే కనుక రేపు ఏపీలో కూడా ప్రజలు అధికార పార్టీని, కూటమిని ప్రశ్నిస్తారు.
అవును
ఎందుకు ఎందుకు ఆ సినిమాకు మేము రెండు వేలు మూడు వేలు కట్టి టికెట్ తీసుకోవాలి అని గవర్నమెంట్ను ప్రశ్నిస్తారు.
అవును అవును,
ఒకవేళ అటువంటి ఇస్తే కనుక పర్మిషన్స్ ఏమన్నా టికెట్లు రేటు పెంచే విషయం కానీ బెనిఫిట్ 'షో కానీ అది గవర్నమెంట్కి, అధికార పార్టీకి డ్యామేజ్ చేస్తుంది.
okay
ఎందుకంటే ఇది పబ్లిక్లోకి వచ్చింది. నిన్న జరిగిన విషయం, telangana లో జరిగిన విషయము, గత ఇరవై ఐదు రోజులుగా telangana లో జరిగే సంఘటనలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలుసు. ఇక్కడ గనక మీరు అక్కడ ఇస్తే గవర్నమెంట్ను క్వశ్చన్ చేస్తారు, గవర్నమెంట్ను దానికి సమాధానం సమాధానం చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఒకవేళ అట్లా ప్రవేశపెట్టారంటే మూర్ఖంగా, లేదు మొండిగా టికెట్లు పెంచి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, డిప్యూటీ సీఎం, సినిమా వాడు, అక్కడ పోయి లూట్ చేసుకొచ్చేద్దాము అని వీళ్ళు ప్లాన్ చేసినా, ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కూడా అది ఏపీ గవర్నమెంట్కు చెడ్డ పేరు.
sir, thank you so much.
Thank you.